దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి యొక్క మాట నేర్చుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఒకటవ వచనం. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గురించి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గురించి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీరును కొలవబడుదురు. నీ కంటిలోనున్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయమని చెప్పునేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. హల్లెలూయా. యేసుప్రభు వారు ఇక్కడ తీర్పు తీర్చొద్దు అంటా ఉన్నాడు. ఈరోజు చాలామంది తీర్పులు తీర్చేస్తూ ఉంటారు. సహోదరుని చూచి వీడు అటువంటోడు, ఇటువంటోడు, పాపి, దుర్మార్గుడు, దొంగ, లోబి, ఇలాగా చాలా చెడ్డ మాటలు మాట్లాడుతూ తీర్పులు తీరుస్తూ ఉంటారు. ఈయన పాపి, పాపాత్ముడు అని, అలాగే చెడ్డవాడని, దుర్మార్గుడని మరి అనేక మంది తీర్పులు తీరుస్తూ ఉంటారు. నిజమే, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు చేసే పనులు బట్టి ఎదుటి వాళ్ళు అలాగే తిడుతూ పేర్లు పెడుతూ ఉంటారు. అయితే యేసుప్రభు వారు ఏం చెప్తున్నారు అంటే, మీరు మీ సహోదరునికి తీర్పు తీర్చొద్దు అంటా ఉన్నాడు. మీరు తీర్పు తీర్చే ముందు మొట్టమొదటిగా నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసివేసుకో, ఎదుటివాని కంటిలో ఉన్న నలుసును చూడు అంటా ఉన్నాడు. కనుక నేనే పెద్ద పాపిని అయినప్పుడు ఎదుటివాడిని పాపి అనకూడదు. నేనే మోసగాడైనప్పుడు ఎదుటివాడిని మోసగాడు అనకూడదు. నేనే ఒక దొంగనైనప్పుడు ఎదుటివాడిని దొంగని అనకూడదు. అలాగా మనం తీర్పులు తీర్చకూడదు. ఎందుకంటే దేవుని బిడ్డలుగా ఉన్న మనము దేవదూతలకు తీర్పు తీరుస్తామట. అందుకనే దేవుడు చెప్తా ఉన్నాడు, మీరు దేవదూతలకు తీర్పు తీరుస్తారని మీరు ఎరుగురా? కనుక మీరు ఎవరికీ తీర్పు తీర్చకండి అని యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. మన తీర్పులన్నీ కూడా తప్పుడు తీర్పులే తీరుస్తాం. దేవుడి తీర్పులు న్యాయములు, సత్యములు. అలాగే దేవుని మనస్సు కలిగిన మనము న్యాయమైన తీర్పు తీర్చడానికి ఇష్టపడాలి, సత్యమైన తీర్పు తీర్చడానికి ఇష్టపడాలి, పక్షపాతం లేని తీర్పు తీర్చడానికి ఇష్టపడాలి. మన దగ్గరికి ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక తీర్పు తీర్చమని వచ్చినప్పుడు న్యాయాపన్యాయాలు బాగా జాగ్రత్తగా విచారించి తీర్పు తీర్చడానికి ఇష్టపడాలి. అదే దేవుడు చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు అంటే, ఎవ్వరికీ తీర్పు తీర్చకండి అంటా ఉన్నా. తీర్పు తీర్చడానికి మనం ఎవరమండి? మనందరికీ తీర్పు తీర్చేవాడు దేవుడు. మనందరినీ కూడా ఆ తీర్పులో నించోబెడతాడు దేవుడు. అంధకారమందలి రహస్యములు ఆయన వెలుగులోకి తెచ్చినప్పుడు తగిన వాళ్ళకి అందరికీ తగిన మెప్పు దేవుని వల్ల కలుగును. హల్లెలూయా. మనం చేసే చీకట్లో చేసిన ప్రతి పనిని కూడా ఆయన తీర్పులోకి తెస్తాడట.
మన మాటలు కూడా తీర్పులోకి తెస్తాడట. ప్రతి మాట కూడా వ్యర్థమైన ప్రతి మాటని కూడా లెక్క అప్పచెప్పవలసి ఉందట. మన జీవన విధానం, మన మాట, మన ప్రవర్తన, మన యొక్క క్రియ, మన యొక్క ధర్మము, మన యొక్క నీతి, న్యాయము, యథార్థత ఎలా ఉంది అనే విషయాలన్నీ కూడా దేవుడు తీర్పులోకి తీసుకొని వస్తాడు, లెక్కలోకి తీసుకొని వస్తాడట. అటువంటప్పుడు మనం ఎదుటి వాళ్ళని చూసి తీర్పు తీర్చేసి తిడుతూ ఉంటాం. అలాగే చెడ్డ మాటలు, చెడ్డ పేర్లు పెడుతూ ఉంటాం. అందుకనే అంటా ఉన్నాడు, వేషధారి మొదట నీ కంట్లో ఉన్న దూలంను తీసివేసుకో, ఆ తర్వాత ఎదుటివాని కంట్లో ఉన్న నలుసు నీకు తేటగా కనబడును అంటా ఉన్నాడు. ఎదుటివాని తీర్పు తీర్చే ముందు నీ కంట్లో దూలం ఉంది, పెద్ద దూలం ఉంది, అది తీసేసుకో. అది తీసేసుకున్న తర్వాత ఎదుటివాని కంట్లో ఉన్న నలుసును చూడు, అప్పుడు అది తేటగా కనిపిస్తుంది నీకు అంటా ఉన్నాడు. నీలో దూలం ఉంటుండగా ఎదుటివాని కంట్లో ఉన్న నలుసును ఎందుకు చూస్తావు? అలా చూడడం చాలా పొరపాటు అని ప్రభువారు చెప్తా ఉన్నారు. అందుకనే మీరు తీర్పు తీర్చకుండా జాగ్రత్తగా ఉండండి. తీర్పులు తీరిస్తే దేవుడు కూడా మనకు తీర్పు తీరుస్తాడు. ఒక చెయ్య మనకు చూపిస్తే నాలుగు చెయ్యలు నా వెనక చూపిస్తుంది, నా వెనక చూపిస్తుంది సుమా, జాగ్రత్త. నువ్వు ఒక్కడవే ఒక చెయ్యి చూపిస్తున్నావు, కానీ నాలుగు చేయిలు నీ వెనక నుంచి నీకు చూపిస్తారు, జాగ్రత్త సుమా. అందుకనే తీర్పులు తీర్చకండి. ఏ మనిషిని కూడా చెడ్డవాడు అనకండి, ఏ మనిషిని కూడా వ్యర్థుడా అనకండి, ఏ మనిషిని కూడా పనికిరానివాడా అనకండి. ఈ లోకంలో పనికిరాని మనుషులు అంటే ఎవరు లేరు. అందరూ దేవుడు తన సంకల్పం చొప్పున పనికొచ్చే మనుషులుగానే పుట్టిస్తున్నాడు. వాళ్ళు పరిస్థితులు బట్టి, స్థితిగతులు బట్టి వాళ్ళు అలా తయారవుతూ ఉంటారు. ఆ తర్వాత దేవుడు మళ్ళీ కరుణిస్తే వాళ్ళు జ్ఞానవంతులుగా తయారవుతూ ఉంటారు. పనికిరాని వాళ్ళని పనికొచ్చేటట్టు చేసే దేవుడే మన దేవుడు. బలహీనులను బలవంతులుగా చేసే దేవుడు, అంగహీనులను బాగు చేసే దేవుడు, ఎన్నికలేని వారిని ఎన్నికైనట్టుగా చేసే దేవుడు మన దేవుడు. పనికిరాని వాళ్ళని పనికొచ్చేటట్టు చేసే దేవుడు మన దేవుడు. కనుక దేవుణ్ణి తక్కువ అంచనా వేసేవాళ్ళు దేవుని మీద ఆలోచన తగ్గిపోయి దేవుని మాటలకు విరోధంగా నడుస్తారు. దేవుడు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, నీవు ఎదుటి వాళ్ళని చూసి చిన్న చూపు చూస్తే నీకు కూడా చిన్న చూపు చూసేవాళ్ళు చాలామంది ఏర్పడతారు. నిన్ను, నన్ను, మనందరినీ కూడా దేవుని యొక్క తీర్పులో నించుంటాం, గుర్తుంచుకోండి. జడ్జిమెంటు ఇచ్చేయకూడదు. ఈడు ఎటువంటోడు, ఇటువంటోడు, ఇటువంటోడు, ఎటువంటిది, ఇటువంటిది, అటువంటిది అని ఇచ్చేయకూడదు. తప్పులు మానవులే చేస్తారు, మనుషులే చేస్తాడు, పాపాలు చేస్తాడు. పాపాలు చేసిన తర్వాత పశ్చాత్తాపడి మారు మనసు పొంది మారు మనసు పొంది కొత్త జీవితాన్ని బతకడానికి ఇష్టపడతాడు మనిషి. మనిషి నైజం పాపి. ఎందుకంటే మనిషే రక్తంలో పాపం ఉంది.
కనుక పాపం చేసే ప్రతి వాడు కూడా దేవుడి నుంచి మహిమను పొందలేకపోతూ ఉన్నాడు. పాపం చేసే ప్రతి వాడు కూడా దేవుని ఆజ్ఞ అతిక్రమిస్తాడు. ఆజ్ఞ అతిక్రమే పాపం, పాపం వల్ల వచ్చే జీతం మరణం. కనుక మనం దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసి దేవుని విధంగా పనులు చేసి దేవుని నుంచి మహిమను పొందలేకపోతున్నాం. అటువంటప్పుడు దేవుడు తన కుమారుడైన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి పాపం నుండి శాపం నుంచి విడిపించి మన పవిత్రులుగా పరిశుద్ధులుగా చేయడానికి దేవుడు యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. కనుక ఆయన ద్వారా మనకు పాపక్షమాపణ, నిత్యజీవం, మారు మనసు, పశ్చాత్తాపం కలుగుతుంది. మనము యేసుప్రభు చెప్పిన మాటల ప్రకారం నడిస్తే మనకి తీర్పు ఉండదు. తీర్పు లేని మనకి గొప్ప దీవెన మనకు ఉంటుంది. యేసుప్రభు వారు చెప్తున్నారు, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు అంటా ఉన్నాడు. మీరు ఎవరికైనా తీర్పు తీర్చారనుకోండి, మిమ్మల్ని గురించి కూడా తీర్పు ఒకటి ఉంటుందని ఆలోచించుకోండి. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడను అంటా ఉన్నాడు. మీరు ఏ విధంగా తీర్పు తీరుస్తున్నారో అదే విధంగా కూడా మీకు కూడా తీర్పు తీర్చబడుతుంది. మనందరికీ తీర్పు తీర్చే భగవంతుడు ఉన్నాడు, ఆయన తీర్పు తీరుస్తాడు సుమా, జాగ్రత్త అని ప్రభువారు చెప్తా ఉన్నారు. ఈ లోకంలో ఒక మించిన ఒక నా పొజిషన్ ఉంటుంది. అంటే అధికారికి మించిన అధికారి ఉంటాడు, అతనికి మించిన అధికారి ఉంటాడు, అతనికి మించిన అధికారి ఉంటాడు, అతనికి మించిన అధికారులు ఉంటారు. మనందరికీ అధికారి దేవుడు. ఆయన దగ్గర తీర్పులో నించుంటాం కనుక మనం అందరము కూడా తీర్పు ఎదుటి వాళ్ళకి తీర్చకుండా దేవుని సన్నిధిలో తీర్పు లేని మనంగా నించోవాలంటే దేవుడు చెప్పినట్టు నడవాలి అంటే దేవుడు చెప్తా ఉన్నాడు చూడండి. నీ కంట్లో ఉన్న దూలం నెంచగా నీ సహోదరుని కంట్లో ఉన్న నలుసును చూచుట ఎలా అంటా ఉన్నాడు. నీ కంట్లో దూలం ఉంది, అది తీసుకోవడం లేదు. నీ ఎదురు సహోదరుని కంటిలో నలుసును చూస్తున్నావు, చిన్న నలుసును చూస్తున్నావు, నీ తీర్పు తీరుస్తున్నావు. అలాగే తీర్పులు తీర్చొద్దని ప్రభువారు క్లియర్గా చెప్తా ఉన్నారు. కనుక మనం తీర్పు తీర్చేటప్పుడు చాలా జాగ్రత్తగా తీర్చాలి. ఒక విషయం విషయమై అంటే ఒక సంఘటన విషయమై లేదా ఒక సమస్య తీర్పు తీర్చమని నీ దగ్గరికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా తీర్పు తీర్చాలి సుమా. లేదంటే నాకు దేవుడు తీర్పు తీరుస్తాడనే ఆలోచన నీకు నాకు అందరికీ ఉండాలి. దేవుడి మాటలను దీవించునుగాక. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number, Google Pay number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవ, కృపగల తండ్రి, ఆకాశాన్ని భూమిని కలుగు చేసిన మా దేవ, మా తండ్రి, మా ప్రభా, ఇదిగో నాయన నీ మాటలు విన్నారు ప్రభా. దాని ప్రకారం నడవడానికి కావాల్సిన ఆత్మ, పరిశుద్ధ ఆత్మ నాకు మాకు సంఘాన్ని కలుగు చేయండి. ఈ యొక్క వీడియో ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలు వెలిగించండి, వాళ్ళ బతుకులు చిగురింపజేయండి, వాళ్ళు ఉన్న కీళ్ళన్నీ కూడా తీసివేసి అందరిని దీవించి, అందరిని రక్షించి, అందరినీ కాపాడమని ఈ పరిచయాన్ని దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.